ఆయన వైపు చూచి భూదిగంత నివాసులారా రక్షణ పొందుడు అని చెప్తే, నా లైఫ్ నా ఇష్టం అంటున్నావా? జాగ్రత్త. ఒకరోజు వస్తుంది, ప్రభు అంటాడు, నరులారా తిరిగి రండి, మన్నైనది వెనకటి వరనే మరలా భూమికి చేరును, ఆత్మ తానిచ్చిన దేవుని యొద్దకు చేరును. అప్పుడు రాస్తారు కథ ముగిసింది. అల్పకాల యాత్ర ముగుస్తుంది, అనంతకాల యాత్ర ఆరంభించబడుతుంది. అంతలోపు నువ్వు చేయాల్సింది ఏం తెలుసా? అయ్యా ఈ సిలువ ప్రభావం శక్తికి ఆ కొమ్మ దగ్గరకు వస్తున్నానయ్యా అంటే ఆ పడిపోయిన గొడ్డలి తల ఏమవుతుందండి? పైకి లేవనెత్తబడుతుంది. అందుకొరకు యేసుక్రీస్తును విశ్వాసం ఉంచితే అది కింద ఉండదు. పునరుత్థాన శక్తి యేసు ప్రభువుని ఏం చేసింది? లేపింది. అలాగే మన ఆత్మ కూడా ఏం చేస్తాడు? ఆ పునరుత్థానపు శక్తి పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? లేవనెత్తుతాడు. అందుకొరకు బైబిల్ సెలవిస్తుంది, యేసుక్రీస్తును విశ్వాసం ఉంచుమును, నువ్వు తీర్పులోకి రాక మరణములో నుండి జీవంలోకి దాటించబడతావు. And this axe head was a sinker. The sinker became a swimmer. The bottom head చిన్న అదా స్థాయికి వెళ్ళిపోతే అది లేవనెత్తబడిపోయింది. దాని గమ్యస్థానం మారిపోయింది, డెస్టినీ మారిపోయింది. అది కృంగిపోవాల్సిన అవసరం లేదని చెప్పి దేవుడు లేవనెత్తడం ఆరంభించాడు. ఎప్పుడైతే ఆ పునరుత్థాన శక్తి, ఆ క్రీస్తు శక్తి, ఆ క్రీస్తు స్వరము కడబూరధ్వని ఊదినప్పుడు క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, వారు మొదట లేతురు. ఈరోజు అటు నిరీక్షణ కావాలా ప్రియ సోదరి సోదరా? ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ క్రీస్తు సిలువ వైపు చూడు, ఒక్కసారి ఒక్కసారి ఆ సిలువ వైపు చూడు, ఆ క్రీస్తుని విశ్వాసం ఉంచుము. ఈరోజు ఆ సిలువ దృశ్యము చూడకుండా, యేసు ప్రభు కార్చిన రక్తమును నీ మీద ప్రోక్షించుకోకుండా, ఆ కొమ్మ ప్రభావంలోనికి రాకుండా, యేసు ప్రభు సువార్త ప్రభావంలోకి రాకుండా, అదే సిలువ సూచిన సువార్త అన్యులకు వెర్రితనం కావచ్చు. ఈరోజు నీకు అదేమవుతుంది? శక్తి అవుతుంది. కొన్ని కోట్ల మంది జీవితాలు మార్చిన ఆ శక్తి ఈరోజు నీ జీవితాన్ని మార్చిన ఆశ ఉందా? ముఖ్యంగా బాప్టిజమ్స్ రాబోతున్నాయి. ఈ జూలై మాసంలో లైఫ్ టెంపుల్లో బాప్టిజమ్స్ ఉండబోతున్నాయి. అయితే దాని ప్రశ్న ఏంటంటే, నమ్మి విశ్వాసం ఉంది బాప్తిసం ఉంది వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని దేవుడు స్పష్టంగా చెప్పాడు. ఈరోజు రాత్రి ముగిస్తున్నప్పుడు రేపేం సంభవిస్తుందో తెలియదు. ప్రియ సోదరి సోదరు, నీ జీవము ఏ పాటిది? అంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితంతో దయచేసి ఆడొద్దు. దేవుడు అంతా అప్పించిందే, ప్రాణం అప్పించిందే, ఈ శరీరం అప్పించిందే, ఆయన కంఠంలో ఊపిరి ఈరోజు మనకు శ్వాసనిచ్చింది. ఈ ఆత్మ దేవుడు పెట్టిన భిక్ష. ఒకరోజు తిరిగి ఆత్మను తిరిగి దేవుని దగ్గర తీసుకెళ్తాడు. దానికి ముందు యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచినట్లయితే ఆ కొమ్మ యేసు ప్రభువారు అనే కొమ్మ దగ్గరకు వస్తుంటే, సిలువ శక్తి అనే కొమ్మ దగ్గరకు వస్తే మునిగిపోతున్న నీ జీవితం లేవనెత్తబడుతుంది.